కాకినాడ రూరల్ ఇంద్రపాలెం గ్రామ మాజీ సర్పంచి టిడిపి నాయకులు గుత్తుల రామలింగేశ్వరరావు ఆధ్వర్యంలో ఉమ్మడి కూటమి అభ్యర్థి పంతం నానాజీ గెలవాలని రజకులపేటలో ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మాయగారు నేను మీరు కలర్.
గ్యాస్ గుర్తుకే మీ ఓట్లు.
రోజున ఇంకా 4 రోజుల్లో ఎన్నికలు సమాయత్తం అవుతున్నాం. ముఖ్యంగా మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం ఘన విజయం సాధించే దశలో పరిగెడుతూ ఉంది. ఆ దశలోనే ఈ రోజున పంతం నానాజీ గారు అఖండ మెజార్టీతో కానీ, అలాగే తంగిడి శ్రీనివాసరావు గారు అఖండ మెజార్టీతో నెగ్గే సూచనలు జనం దగ్గర మంచి స్పందన ఉంది. మరి ఈ రోజున జనసేన, తెలుగుదేశము, అలాగే బీజేపీ కూటమి మరి ఘన విజయానికి నాంది పలుకుతూ ఉంది. ముఖ్యంగా మరి అనేక విషయాల్లో ఇవాళ జగన్ ప్రభుత్వం అన్నీ మాఫియే, ఇసుక మాఫియా, మందు మాఫియా. ఈ రోజు జనం తిరగబడి తవిరేలా ఉన్నారు ఈ రోజున. మరి ముఖ్యంగా మరి జనం గమనించాలి, ఇది మంచి అవకాశం. ఈ అవకాశాన్ని మళ్ళీ జారు విడితే ఈ సైకోని మళ్ళీ ఇంకో 5 సంవత్సరాలు చూడవలసి వస్తుంది. కానీ జనం ముందుగానే అడ్వాన్స్గానే మేల్కొన్నారు. ఈయన్ని ఎప్పుడు ఇంటికి పంపినారని చూస్తూ ఉన్నారు. అలాగే మరి ఈ రోజున గత 15 రోజులుగా మనం మన క్యాంపెయిన్ చేస్తూ ఉన్నాం. ఈ క్యాంపెయిన్లో అనేక విషయాలు ప్రజలే మనకి చెప్తూ ఉన్నారు. ఈయన నెగ్గితే ఇంకా చెప్ప చేస్తే పట్టుకుపోవాలని, లేకపోతే ఆడవాళ్ళకు కూడా రక్షణ ఉండదని. ఈ రోజున ఎస్సీ, బీసీ, ఎస్సీలకు కూడా డోర్ డెలివరీ చంపేసి డోర్ డెలివరీ చేసే నాయకులు బయలుదేరారు. అలాగే శిరోమరణం కేసులో మరి ఆయనకి శిక్ష పడ్డది. ఇన్ని రకాలుగా చూస్తున్నా వైసీపీ ఈసారికి వైసీపీ గుణపఠం చెప్పేలాగా జనం సమాయత్తమయ్యారని మరి ముందుగా మనం అందరూ కూడా ఆ 13వ తారీఖున 2 గ్లాసు గుర్తుగా వేసి అఖండ విజయం చేకూర్చాలని కోరుతూ ఉన్నాం.
ఇంద్రపాలెం గ్రామంలో రజకపేటలో డోర్ టు డోర్ ఈ క్యాన్వాసింగ్ బయలుదేరాము. మేము క్యాన్వాసింగ్ చేస్తుండగా 6వ నెంబరు గుర్తు మన పంతం నానాజీ గారికి, 9వ నెంబరు దాని మీద ఎంపీ గారికి ఓటు వేసి అందరినీ సంయుక్తం చేసుకుని అందరితో పాటు మేము మాతో పాటు అందరూ కలిసి ఈ క్యాన్వాసింగ్లో పాల్గొంటున్నాం. ఇది 13వ తారీఖున మీరందరూ గ్లాస్ గుర్తు మీద ఓట్లు వేసి నెగ్గించవలసిందిగా ప్రార్థిస్తూ మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాం.